అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. నెల్లూరు అనేది ఒక సెక్యులర్ ప్రదేశం. భారతదేశంలో మనం ఎక్కడ చూసినా కానీ కులాల మతాల మధ్య చిన్న చిన్న పొరలు మచ్చలు కనబడతాయి. కానీ నెల్లూరులో మటుకు అన్ని కులాలు అన్ని మతాలు అన్నదమ్ములాగా కలిసి జీవిస్తుంటాం. కాబట్టే ఈరోజు భారతదేశంలో సింహపురి గడ్డ అంటే ఒక మంచి పేరుంది. మనం చూస్తున్నాం ఉత్తరప్రదేశ్, గుజరాత్, బీహార్ ఇటువంటి ప్రాంతాల్లో అతివాదులు, అది ముస్లింలు కానివ్వండి హిందువులు కానివ్వండి, మత ఛాందసవాదులు అక్కడే మనకు కనబడతారు. ఒకరి మతాలను ఒకరి ఆచారాలను ఒకరు కించపరుచుకుంటూ ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుంటూ నోటికి వచ్చినట్లు మాట్లాడుకోవడం మేము చూసి ఉన్నాం. అయితే వాళ్లకు మించిన ఒక దరిద్రుడు మా నెల్లూరులో వచ్చి ఉన్నాడు. వాడు ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి వాడి మాటల్లోనే వినండి. వాడి మాటల్లో విన్న తర్వాత వాడు అడిగిన ప్రతి దానికి నా సమాధానం కూడా మీరు వినండి.
దొరకలా ఏడా గుళ్ళో మీకు హిందువులు దొరకలా? లేదుకే వెల్డింగ్ చేసేదానికి హిందువులే దొరకలేదా మీకు?
కరెంట్ పాస్ అవుతుందని చెప్పులు వేసుకున్నాను.
ఏమైనా కానీ మమ్మల్ని కనీసం ఆ మెట్లు దాటి వచ్చేదానికి చెప్పులు వేసుకుని రా మీ వాళ్ళ. వాళ్ళు చూస్తే అమ్మవారి ప్రతిమలు ఒక పక్క ఉండే, ఆ గర్భగుడికి దగ్గరలోనే ఉండే ఆ చెప్పులు వేసుకొచ్చి ఆడ పనులు చేపిస్తుంటే అసలు హిందువులు ఎవరు దొరకడం లేదా? ఈవో గారు ఎవరు?
సార్, నేను అడిగాను నేను అడిగాను చెప్పులు వేస్తున్నారని అంటే కరెంట్ పాస్ అవుతుందమ్మా అందుకని వేసుకున్నాను.
అమ్మా ఏదైనా ప్లాస్టిక్ ప్లేట్ వేసుకోవాలా? చెప్పులు వేసుకుని వాడే చెప్పులు వేసుకుని ఎట్టొస్తాడు గుళ్ళోకి?
ఇప్పుడే వేసుకున్నాను.
మీరెట్టా పర్మిషన్ ఇస్తారు? ఇంకా దేశంలో హిందువులే లేరా? వాళ్ళే దొరుకుతున్నారా మీకా? ఆ టోపీ పెట్టుకొని టోపీ కూడా తీయకుండా అంటే వాళ్ళు మీకంటే మేము ఎక్కువ, మా కాళ్ళ కింద మీరు బతకండి రా కొంచెం నా కొడుకులారా అని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. ఆ మాత్రం కూడా తెలియదా మీకా? మేము లేకపోతే మీకు బతుకులు లేవంటున్నారు వాళ్ళు. ఎంగిలి ఊసి ఊసి మాంసం అమ్ముతుంటే అది తెచ్చుకొని
కరెంట్ పాస్ అవుతుంది, ఆ వైర్లు తగ్గుకుండా దాటాను.
మాంసం ఊసి ఊసి నరికిన మాంసాన్ని తెచ్చి తింటుంటున్నారు. అసలు గుడి అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు? చెప్పులు వేసుకొచ్చి ఆయన పని చేస్తా ఉంటే ఏదైనా ప్లాస్టిక్ ప్లేట్ వేసుకోమనాలా ఎర్త్ అయితే. గర్భగుడిలో కూడా పంపించేయండి చెప్పులతో. ఇది కాదు, టోపీ వేసుకొచ్చి బహిరంగంగా గర్భగుడిలోంచి అంతా తిరుగుతా ఉంటే ఆయన ఒక ముస్లిం, ఇంకా హిందువులే దొరకటం లేదు గెల్లింకి. మా ధనమంతా దోసుకు తిని వేరే మతాలకు పెడుతున్నారు. గుడులు డెవలప్ చేయండి అంటే వాటికి ఉండదు, హుండీలకు మాత్రం బాగా డబ్బులు వేసే వాళ్ళకైతే బాగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి దర్శనం అంటే లే, వాళ్ళు యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తే లోపల దర్శనం. మా ఈవో సార్ నంబర్ ఏంటమ్మా?
ఫస్ట్ ఆ కెమెరా మమ్మల్ని ఎందుకు తీస్తున్నారు? అది ఆపండి.
ఏమంటే మీరు అథారిటీ కదా, మీరు దగ్గర నుండి చేపిస్తుంటే.
ఎవరి దగ్గర నుండి లేడీస్ ఎందుకు తీస్తారు?
ఈ దరిద్రుడు ఏం చెప్తున్నాడంటే, ఒక ముస్లిం సోదరుడు దేవస్థానంలో వెల్డింగ్ పని చేయడానికి అక్కడికి వెళ్లారు. వెల్డింగ్ పని చేయడానికి ఏదైతే ఆ ధర్మ ఆ దర్గా ఆ దేవస్థానానికి సంబంధించిన హుండీ ఏదైతే ఉందో దానికి వెల్డింగ్ చేయడానికి వాళ్ళు ఆ దేవస్థానానికి చెందిన వ్యక్తులు ఆ ముస్లిం వ్యక్తిని అక్కడికి పిలవడం జరిగింది. అతను టోపీ పెట్టుకొని ఉన్నాడు. టోపీ పెట్టుకోవడం ఎక్కడ నేరం కాదు. టోపీ పెట్టుకుని దేవస్థానంలో వెళ్ళకూడదు, లేదా బొట్టు పెట్టుకొని దర్గాలో రాకూడదు అనే సిద్ధాంతము, అటువంటి ఆచారం ఏం లేదు. దేవుళ్ళు అనేవాళ్ళు హిందువులకే దేవుళ్ళు కాదు. అదేవిధంగా దర్గాలో ఉన్న స్వాములు ముస్లింలకే కాదు. వీళ్ళందరూ ఏంటంటే యూనివర్సల్, అన్ని కులాలకు అన్ని మతాలకు చెందిన భక్తులు అక్కడికి వెళ్తుంటారు. దానికి నిదర్శనం మా మీ నోటితోనే మా హిందూ సోదరులే చెప్తుంటారు, వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ముస్లింలు కూడా వస్తారని చెప్పి. అదేవిధంగా మా హిందూ సోదరులే చెప్తుంటారు, అయ్యప్ప మాల వేసుకుని వెళ్ళిన తర్వాత అయ్యప్ప దర్శనానికి ముందర కింద ఒక దర్గా ఉంటది, ఓవర్ స్వామి అని ఉంటాడు, అక్కడ పోయేసి అక్కడ దండం పెట్టుకొని మేము అయ్యప్ప స్వామి దగ్గర వెళ్ళాలని. ఈ దరిద్రుడు ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే, మీకు హిందువులు ఎవరు దొరకలేదా, హిందువులు ఎవరు లేరా, హిందూ దేవస్థానంలో చెప్పులు వేసుకుని వచ్చి ఉన్నాడు. దేవస్థానం లోపల చెప్పులు వేసుకొని రాలేదు. దేవస్థానంలో నిలబడి ఈ దరిద్రుడు ఎంత అబద్ధం చెప్తున్నాడంటే చెప్పులు వేసుకుని గర్భగుడిలో పోతున్నాడంట. నీలాంటి తాగుబోతు, నీలాంటి లుచ్చా లఫంగా, నీలాంటి ఎధో ఎవరైనా ఉంటే ఆ పని చేస్తాడు. తల మీద టోపీ పెట్టుకున్నాడు, ఇస్లాం ధర్మాన్ని అనుసరించేవాడు ఏ విధంగా తన ధర్మాన్ని అతను గౌరవిస్తాడు, ఇతర ధర్మాన్ని కూడా అదే విధంగా గౌరవిస్తాడు. దేవస్థానం బయట ఉన్న హుండీకి వెల్డింగ్ చేయడానికి వచ్చాడు. ఆ కరెంట్తో వెల్డింగ్ చేసేటప్పుడు నేల గాని తగిలితే అతని శరీరంలో ఐరన్ కాబట్టి ఎర్త్ వచ్చి కరెంట్ షాక్ తగులుతుంది. కాబట్టి ఆ హిందూ చేసినా ముస్లిం చేసినా ఎవరు చేసినా గానీ కాళ్లకు చెప్పులు ప్లాస్టిక్ చెప్పులు, అవి ఇంట్లో తిరిగే చెప్పులు కాదు, వర్క్ చేసేటప్పుడు వేసుకుంటారు ఆ చెప్పులు, ప్లాస్టిక్ చెప్పులు. అవి ఎర్త్ కాకుండా ఉండడానికి వేసుకున్న చెప్పులతో అతను వెల్డింగ్ చేసుకుంటుంటే నానా మాటలు మాట్లాడాడు ఈ దరిద్రుడు. దేవస్థానాలకు హిందువులే చెయ్యాలా, హిందువులు దొరకలేదా మీకు, ఎందుకు ఈ మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నావు, నెల్లూరుని నాశనం చేయడానికా? నీలాంటి దరిద్రులను పోలీసు వాళ్ళు గుర్తించి నీవు నువ్వు ఎవరో నీ ముఖమైతే కనబడలేదు, కానీ నీలాంటి ఈ మతోన్మాదుల మీద మొగ్గలోనే పోలీసు వాళ్ళు ఇరగొట్టకపోతే మటుకు నెల్లూరుని నీలాంటి చీడ పొరుగు వల్ల నెల్లూరు నాశనం అయిపోద్ది. దర్గా గంధం జరుగుతుంది, లేదా మసీద్లకు పెయింటింగ్ ఉంటది, దర్గాకు పెయింటింగ్లు ఉంటాయి, లేదా చర్చిలకు పెయింటింగ్ ఉంటాయి. మీ హిందూ సోదరులు వచ్చి పనిచేయటం లేదా? మీ హిందూ సోదరులు వచ్చి ముస్లింల సమస్యలకు ఏ పనులు చేయటం లేదా?
ఆ మాంసం అంట ఎంగిలి ఊసిస్తారంట, తినబాకు. ఆ మాంసం నువ్వు ఎందుకు తింటున్నా పోయి? ఈ రోజు మాంసం రేటు పెరిగిపోయిందంటే నీలాంటి ఎధవలు కుక్కల్లాగా తినబట్టే రేట్లు పెరిగి ఉన్నాయి. తినబాకండి, ఎవరు తినమని చెప్తున్నారు మీకు? మాంసం తింటారు, ఎంగిలి ఊసేస్తారు, కాలు కింద చెప్పులు ఎవరు ఎవరిని కాలు కింద చెప్పులు లాగా పెట్టుకోరు. ప్రతి ఒక్కరు గుండెల్లో పెట్టుకుంటారు హిందూ సోదరులను, హిందూ దేవతలను. ప్రతి ఒక్కరిని కూడా ఏ ముస్లిం సోదరులు కూడా ఎక్కడ అవమానపరచడం గాని కించపరచడం గాని ఎవరు చేయరు. హిందూ సోదరులు కూడా ఎవ్వరు కూడా నీలాంటి దరిద్రులు తప్ప ఎవరు కూడా ముస్లింలను, ముస్లిం ఆచారాలను ఎవరు వేలెత్తి చూపించరు. ఏందేందో పెద్ద తురుం ఖాన్ లాగా హిందువుల డబ్బులన్నీ తినేస్తున్నారు. మా ముస్లింల ఆస్తులు ఆక్రమించుకుని ఉన్నారు. కోట్ల రూపాయలకు చెందిన వక్ఫ్ బోర్డు ఆస్తులను, కోట్ల వేల కోట్లకు చెందిన ఆస్తులను ఆక్రమించుకుని ఉన్నారు. నీలో చీము రక్తం గాని ఉంటే, నీ పుట్టుక మొగ పుట్టు మొగ పుట్టుక గానైతే, నువ్వు మొగోడివైతే మా స్థలాలు, మాకు సంబంధించిన ప్రాపర్టీలు ఆక్రమించుకున్నారు కదా మీ హిందూ సోదరులు, అవి మాకు ఇప్పించేయి. ఇట్లాంటి తిక్క మాటలు, తిక్క చేష్టాలు చేస్తే మటుకు నీకు హిందువులు ముస్లింలు అందరూ కలిసి తిక్క కుదిరించేస్తారు. ఒళ్ళు నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు. ఈ మత సామరస్యానికి వేదికైన సింహపురి పట్టణాన్ని నాశనం చేయడానికి చూస్తే మటుకు సింహపురి గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా నిన్ను గాడిద మీద ఊరేగిస్తారు. ఖబర్దార్. అస్సలాము అలైకుం, నమస్తే.